ఇప్పుడు మన ఫిక్కీ కావచ్చు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వ్యాపారాలు. వీళ్ళు పారిశ్రామికవేత్తలు, వాళ్ళు వ్యాపారవేత్తలు. వాళ్ళల్లో వైసీపీ సింపతైజర్ ఉంటారు, తెలుగుదేశం సింపతైజర్ ఉంటారు, బీజేపీ సింపతైజర్ ఉంటారు, కమ్యూనిస్ట్ సింపతైజర్ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం సబ్సిడీలు ఇస్తున్నాం, ఏ విధమైనటువంటి అధికార రాజ్ వ్యవస్థ లేకుండా చూసుకుంటాం, అనుమతులు ఎంత వేగంగా ఇస్తాము, డెవలప్మెంట్ ఎట్లా చేస్తాము, ఏ ఏ ప్రాంతాల్లో వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మౌలిక వసతులకు సంబంధించి ఏం చేస్తాము, అట్లాగే రా మెటీరియల్ ఏమన్నా సేకరించడంలో సహకరిస్తామా, ఇది చెప్పాలా ఒక ముఖ్యమంత్రి, ఓ ప్రభుత్వం. అది వదిలేసి రాజకీయాలు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరమే ఉంది. ఫిక్కీ సదస్సు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ భయపడుతున్నదేంటో నాకు తెలుసు, ఓ భూతం గురించి భయపడుతున్నారు, ఆ భూతం మళ్ళీ రాదని నేను హామీ ఇస్తున్నాను, ఆ భూతాన్ని రానివ్వనని చెప్తున్నాను. ఆ భూతమే ఇంతకుముందు ఆ పారిశ్రామికవేత్తలందరినీ కూడా.